నా పేరు సూర్యకళ, మన ఊరు మన బాధ్యత వ్యవస్థాపకురాలిని, అలాగే గ్రామ భారతి ప్రెసిడెంట్ని. ఈరోజు నేను చూసింది ఏంటంటే, మన తెలంగాణ పోరాటం తర్వాత ఒకే వేదిక పైన ఎంతోమంది మహిళల్ని ఏకం చేసే ఏకైక సంస్థ ఈరోజు నేను చూశాను. ఈ రకంగా దీప్తిరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేయడం, ఎంతమందిని పోగు చేయడం అంటే కార్పొరేట్ లాడర్లో దేశ విదేశాలు తిరిగిన మహిళల నుండి అసలు ఇంటి నుండి బయటికి రాని మహిళ, అంటే ఇంట్లోనే ఒక వ్యవస్థ నడుపుతున్న మహిళ ఏదైతే ఉందో వారందరినీ ఒక తాటికి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు, ఒక మామూలు మనిషితో జరిగే విషయం కాదు. ఇంత గొప్ప ఆశయంతో, ఇంత గొప్ప ఆలోచనతో ఇంతమందిని ఒక తాటికి తీసుకొచ్చిన ఆవిడకి, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ప్రతి జిల్లాలో, గ్రామాల్లో జరగాలి. అందరూ మహిళల్ని ఒక తాటికి తీసుకురావాలనే మనసుతో, ఆలోచనతో ఈ కార్యక్రమంతో నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది. దీన్ని తప్పకుండా మేమందరం కలిసి ముందుకు తీసుకెళ్తామన్న నమ్మకం నాలో ఉంది. అదే నమ్మకాన్ని మిగతా మహిళలు కూడా వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు కార్యక్రమం మనమందరం కలిసాము, ఇదే సంతోషం అని ఇంకా ఇక్కడే జిల్లాల నుంచి వచ్చిన మహిళలు, గ్రామాల నుంచి వచ్చిన మహిళలు ఇంకా ఉండడం అనేది అది గమనార్హం. ఇది మనం గమనించాల్సిన విషయం. అంటే వాళ్ళ లోపల ఎంత ఆలోచన ఉంది, మనందరం ఒక తాటికి రావాలన్నది ఇందులో మనకు వ్యక్తపరుస్తుంది. సో దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందరూ ముందుకొచ్చి దీంట్లో ఒక భాగమవుతారని ఆశిస్తున్నాను.